నేను డాక్టర్ అర్చన అండి ఈరోజు ట్వంటీ ఎయిత్ రోజు మేము ఇక్కడ ఫీటల్ మెడిసిన్ స్కాన్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము అర్చన ఫీటర్ మెడిసిన్ అని ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మేడం గారు ఇంద్రాణి మేడం గారు సురేష్ సార్ సుదర్శన్ సార్ జయనాథిని గారు లక్ష్మీకాంతం మేడం అమర్నాథ్ గారు అందరికి వచ్చినప్పుడు వెరీ మచ్ థ్యాంక్స్ ఇక్కడ యాక్చువల్లీ పుట్టక ముందు పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా ట్రీట్ చేయగలుగుతాము ఒక హద్దు వరకి కొంతవరకు ఇక్కడ ప్రెగ్నెంట్ వాళ్ళకి చాలా మటుకు మేము హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాము చాలా మటుకు మేజర్ ప్రొసీజర్స్ మెడిస్కాన్లోనే అవుతాయి కానీ అక్కడ నుంచి మేము నేర్చుకున్న ప్రొసీ కొన్ని ప్రొసీజర్స్ ఇక్కడ చేస్తాము అంటే కన్సీవ్ దగ్గర నుంచి చేస్తారా లేకపోతే మీ అయినప్పటి నుంచి అన్ని స్కాన్స్ చేస్తాము ఆ స్కాన్స్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కౌన్సిలింగ్ అవన్నీ కూడా చేస్తాము అవసరం పడితే ప్రొసీజర్స్ ఏమైనా అవసరం పడితే కూడా చేస్తాము ఇక్కడ ఇప్పుడు వరకు అయితే మినిమం ప్రొసీజర్స్ లైక్ ఆర్యోసెంటసస్ సివిఎస్ రిడక్షన్స్ వరకు చేస్తాము ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికన్నా ముందు థ్యాంక్స్ మా సురేష్ సార్ గారికి లేకపోతే ఆయన లేనిది నేనేమీ లేను మెంటర్ కన్నా ఫాదర్ లాగా ఎక్కువ చూసుకున్నారు మా సార్ గారు మెడిస్కాన్ క్యాంటీన్ అతను ఇంద్రాణి మ్యామ్ మెంటర్ కన్నా మదర్ లాగానే ఎక్కువ చూసుకున్నారు సుదర్శన్ సార్ నేను త్రీ ఇయర్స్ ముందు ఒక విధంగా ఉండే సార్ గారి వల్లనే ఇప్పుడు ఇలా అయ్యాను యాక్చువల్లీ నేను టూ మేజర్ సెంటర్స్లో వర్క్ చేశాను ఫీటూల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో సో ఫస్ట్ ఫర్నాండస్ సో మదర్స్ ప్లేస్ సో అక్కడ బేసిక్స్ అన్నీ నాకు కమలా గారు సుశ్లా మ్యామ్ గారు గీతా మ్యామ్ గారు అందరూ అక్కడ ఉన్న వాళ్ళు చాలా హెల్ప్ చేశారు సో తర్వాత ఐ స్టార్టెడ్ హంటింగ్ ఫర్ ఫీటుల్ మెడిసిన్ సో అక్కడ సురేష్ సార్ దగ్గరికి వెళ్ళాను సో ఏదన్నా బేసిక్ నుంచి ఏదైనా ఎక్స్టెంట్ నేను నేర్చుకున్నానంటే అది మెడిస్కాన్ వల్ల మా మేడం గారి వల్ల సో వెరీ మచ్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీ వన్ సో ఏదైతే నేను నేర్చుకున్నానో అది కరెక్ట్ విధంగా అందరికీ అందేటట్టు ఈవెన్ పువర్ పీపుల్కి కూడా హెల్ప్ చేసేవారికి చేసేటట్టు చూస్తామండి అదే మా సురేష్ గారు సార్ వాళ్ళ మోటో కూడా లైక్ గివ్ సర్వీస్ టు ఎవ్రీ వన్ బట్ దోస్ హూ నీ ఆల్సో షుడ్ బి अवसर थ्रूट मैं The methodology of how yeah. to provide yeah. patient care yeah. and also ethical no, care, so that patient care and ethical care combination is what she has learned, mm -hmm. and that is what will stand this center in good state, and also that will also will help the people in this part of the town to provide the best quality so my best wishes to archana and her whole family and especially her husband, who is the backbone of everything i know. and she keeps selling that. and uh, very best wishes to dr. archana's Medicine Medicine. Uh, what, see, when when we look at fetal medicine as a specialty, uh, it's not just doing a basic level ultrasound. what they are going to be doing, what she, is, she will be providing, is uh, to provide the assessment of the baby inside the womb from the time of the 12th week till the time of the 36th week. So, she will be able to do a proper, good quality first trimester scans, the anomaly checkups, and solve multiple problems which might be there for the baby inside the womb. And also, diagnostic and treatment procedures for the baby, which will require to make the diagnosis, can be done. And uh, there is also, uh, she also undergone training and exposure to uh, genetics involved in feeding practice mm -hmm. and those services will also be provided as part of the Fiji Medicine Center. Mm -hmm. Okay. Yes. What, so because she undergone undergone extensive training with our team, from our team at MediScan, which is one of the foremost centers in Fiji Medicine in the country, we will be providing her complete back and support to whatever help she wants with respect to uh, uh, genetic consultation. కాంప్లెక్స్ ప్రొసీజర్స్ సో ఐ థింక్ ఇట్ ఓవర్ పీరియడ్ ఆఫ్ అ వన్ స్టాప్ సెంటర్ ఓకే ఫస్ట్ మై బెస్ట్ విషెస్ డాక్టర్ చాలా నేర్పిస్తున్నారు ఫీటిల్ మెడిసిన్ త్రీ ఇయర్స్ చేస్ పుట్ ఇన్ లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ అండ్ వీ హ్ టాట్ హర్ బట్ షీ హ విద్యార్థి షీ హస్ టేకెన్ సో మచ్ ఇంట్రెస్ట్ ఇన్ లర్నింగ్ ఎవ్రీథింగ్ అండ్ షీ హస్ పుట్ ఇన్ ఎక్సలెంట్ ఎఫర్ట్స్ అండ్ బ్యూటిఫుల్లీ షీ ఎస్ గ్రూండ్ ఐఎమ్ ష్యూర్ ఈ ప్రదేశంలో గుంటూరులో సరౌండింగ్ ఆల్ విలేజెస్ గర్భ గర్భసంచిలో ఉన్న పిల్లలకు అందరికీ చాలా diagnosis uh, chassis treatment that uh, uh, strength she has got and i wish her all the best and uh, it is uh, so nice to see uh, all people there around the people are the strength so many doctors have come and she has a great support of her, her husband who has uh, made this center very beautifully and uh, so, infrastructure hospital is there and she has learned well. and I am sure she would do very well and the center will grow to higher uh, heights. I wish her all the success. I doctor. I am a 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 I am a doctor. I am a గర్భ ఉన్నప్పుడే ఆ జాగ్రత్త తీసుకునేటువంటి ఆ డాక్టర్ గారు నేనైతే పార్వతీతో సమానం పార్వతీదేవితో సమానం అలాగే ఆమె ఈ ఒక్కటే కాకుండా భవిష్యత్తులో కూడా పేదలకి తగిన సహాయం చేస్తామన్నారు కాబట్టి అచ్చన్ గారు మీ భవిష్యత్తు అంతా బాగుండాలి ఎందుకంటే విత్తనం ఎంత బలంగా ఉంటే పంట అంత బలంగా ఉంటుంది ఈ చిన్ని పాపలందరూ విత్తనాలు ఆ విత్తనాలను మీరు జాగ్రత్తగా కేర్చి తీసుకున్న చెప్పారు కాబట్టి మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ आ आ देह प्लीज मैडम सर वन सेकंड शा शनानासना वेदस्थानिरो हितामिरो सर श्रोत्र चत जो राम जप करो यंता साध्य ऋषि चेवस्थान आतनन अभ्यास आसीमंद्रक्षण स्थितो जो हम हटाना जो पाठ है अददान चलो बहुत अल्पय मेदाहनेतमुर संहंता बस वो इस तरह से वहां